హలో అందరికీ, నేను ఇక్కడ oatsladdu అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికి కావాల్సిందైతే ఓట్స్ టూ కప్స్ తీసుకోండి, బెల్లం ఒక కప్పు, గ్రౌండ్ నట్స్ ఒక కప్పు, యాలకుల పొడి కొద్దిగా, డ్రై ఫ్రూట్స్ అయితే నేను బాదం పప్పు ఒక ఫిఫ్టీను, వాల్నట్స్ ఒక ఫిఫ్టీన్ అలా తీసుకున్నాను అనమాట. నా దగ్గర ఉన్నవి అవే అనమాట. మీకు కావ ఏది కావాల్సి వస్తే అది తీసుకోండి. నెయ్యి కొద్దిగా అవసరపడుతుంది అంతే. గ్రౌండ్ నట్స్ అయితే వేయించేసుకోండి బాగా. మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకొని బాదం పప్పు ప్లస్ వాల్నట్స్ రెండు వేయించేసుకోండి. ఇదన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. గ్రౌండ్ నట్స్ ఇవి మొత్తం ఈ మూడు పక్కకు పెట్టేసుకోండి. అదే ప్యాన్లోనే ఓట్స్ అనమాట, నేను ట్రూ ఎలిమెంట్స్ వాళ్ళది యూజ్ చేస్తాను. అది కూడా వేయించేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోండి బాగా. బాగా ఫ్రై అదే వేగిన తర్వాత ఇది పక్కకు పెట్టేసుకోండి. ఓ ఓట్స్ మొత్తము బాగా వేగిపోతుంది కదా. నెయ్యి కొద్దిగా కరగబెట్టుకోండి. అంటే ఒక చిన్న బౌల్కి ఇంత కూడా అవసరపడలేదు మాకు, తక్కువే పడింది. ఈ గ్రౌండ్ నట్స్, బాదాము, వాల్నట్స్ ఉంది కదా, ఇది మూడు మిక్స్ పట్టేసుకోండి. ఇలా వస్తుంది. మళ్ళీ ఓట్స్ కూడా సపరేట్గా మిక్సీ పట్టేసుకొని మీరు ఏ బౌల్లో అయితే మిక్స్ చేయాలనుకుంటున్నారో ఆ బౌల్కు వేసేసుకోండి. ఓట్స్ ఇంకొంచెం కొద్దిగా మిగలబెట్టుకోండి. ఆ మిగలబెట్టింది దానిలో బెల్లం వేసేసి యాలకుల పొడి కొద్దిగా వేసేసుకోండి. వేసుకొని మొత్తం మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఇది మొత్తము అంతా ఒక బౌల్లో ఏ దాంట్లో అయితే మీరు మిక్స్ చేసి కలపాలి, లడ్లు పట్టాలనుకుంటున్నారో అందులో వేసి బాగా అయితే కలిపేసేయండి. బాగా కలిసిపోతుందండి అసలు, అంటే కొద్ది వేడిగా ఉంటుంది, కాకపోతే మొత్తం హ్యాపీగా బాగా కలిపేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఈజీ ప్రాసెస్ కూడా. నేను ఇది మళ్ళీ కూడా చేసుకున్నాను తర్వాత కూడా. మా చిన్నోడికి నేనైతే ఇక్కడ యాక్చువల్గా టూ కప్సే ఓట్స్ తీసుకోవాలి, నేనైతే త్రీ కప్స్ తీసుకున్నాను అనమాట. మా చిన్నోడికి కూడా పెట్టాలి కాబట్టి, అంటే నాకు బెల్లము ఎక్కువ వద్దు అన్న అనేసి మీ టేస్ట్ కోసం మీ మీరు ఎలా యూస్ చేయాలనుకుంటే అలా యూస్ చేసుకోండి. బట్ మా హస్బెండ్ కూడా ఏమంటే అసలు టేస్టే లేదు బెల్లము త్రీ కప్స్ వేస్తే అని అన్నారు. కాకపోతే నాకైతే పిల్లలకి హ్యాపీగా తిన్నారు ఇద్దరు. త్రీ కప్స్ అయితే నార్మల్ అనిపించింది అనమాట. మా పెద్దోడు ఏదో ఒక దానికి ఏడుస్తూనే ఉండాలి, సర్లే ఏదో ఏదో వచ్చింది మర్చిపోయాను నేను అసలు ఎందుకు ఏడుస్తున్నాడని కూడా ఏడుస్తూనే ఉన్నాడు. మళ్ళీ వాడిని ఏదో ఒకటి చెప్పి అది చేసి ఇచ్చేసి మళ్ళీ రమ్మని చెప్పాము, వీడియో తీస్తున్నాము రండి రా అని చెప్పామన్నమాట. మా వాడు అప్పుడే స్నానం చేయించాను, లడ్లు పట్టేసరికి వచ్చాడు. టేస్ట్ అసలు అదరగొట్టాడు అనమాట. అసలు ఇంకా మామూలు కాదు, మొత్తం డ్రెస్సు అంతా అయిపోగొట్టుకున్నాడు.
అసలు లడ్లు చేయాలన్న ఆలోచన నాకు లేదు. ప్లస్ మా పెద్దోడు ఏంటంటే ఈ మధ్యన కొంచెం తగ్గించాడు జంక్, కొద్దిగా అంటే వన్ ఆర్ టూ పర్సెంట్ తగ్గించాడు. సర్లే ఇంకా బయట తినడం కొద్దిగా ఆపాడని చెప్పి ఇంట్లోనే చేసుకుందామని చెప్పి చేసుకుంటున్నాము. మీరు ఈ లడ్లు పట్టేటప్పుడు ఏంటంటే కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ పట్టుకోండి. నెయ్యి కొద్దిగా వేడి చేసుకునేసి మీరు ఎన్ మొత్తం పోసేసుకోవద్దండి నెయ్యి, మీరు కొద్ది కొద్దిగా పట్టుకోండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు వేసుకొని అది మొత్తం ఆ లడ్డులన్నీ పట్టేసుకోండి. నేను ఇక్కడ మా పెద్దోడిని హ్యాండ్ వాష్ చేసుకుని రాపో అని చెప్తే హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చాడనమాట. ఏదైనా పిల్లలండి, నేను అంటే ఎవ్వరు ప్రతి ఒక్కరింట్లో పిల్లలు పేరెంట్స్ ఏం చేస్తారు, ఎలా ఉంటున్నారు, మనల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారు, మనకి respect ఇస్తున్నారా లేకపోతే అరుస్తున్నారా, మన మీద కోప్పడుతున్నారా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అండి. మైన్యూట్ పాయింట్స్ కూడా చాలా అంటే చాలా అబ్జర్వ్ చేస్తారనమాట. డిసిప్లైన్ కూడా అండి, మనం ఏది నేర్పిస్తే అదే ఖచ్చితంగా నేర్చుకుంటారనమాట. నాకు ఇక్కడ భలే ఆశ్చర్యం వేసింది ఏంటంటే, మా వాడు అంటే నేను చేసిందే తక్కువ క్వాంటిటీలో, సో అందుకనేసి మేము ఎప్పుడు ఏ చేసినా కింద వాళ్ళకి ఇస్తామన్నమాట. తక్కువే చేసాం కదా, ఇంకా మామూలుగా ఆంటీ హెల్ప్ చేయడానికి వస్తారు కదా రేపు, సరేలే అని చెప్పి మేము వచ్చినప్పుడు ఇచ్చేస్తామన్నమాట, తినేటప్పుడు రోజు ఏదో ఒక దీంట్లో. సరేలే అని చెప్పి మా వాడు ఏమన్నాడంటే, అసలు సెక్యూరిటీ వాళ్ళకి ఇద్దామా అని అడిగాడు అనమాట. అంటే ఆ థాట్, చిన్న థాట్ వచ్చినందుకే నేను అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. నాకు అలా అలాంటి ఆలోచనలే రావాలి. ఒకరు ఎప్పుడు కానీ మన చెయ్యి అవతల వాళ్ళకి ఎప్పుడు పెట్టేలాగే ఉండాలన్నమాట, ఎప్పుడు తీసుకునేలాగా ఎప్పుడు ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. నా పిల్లలైతే నేను అలానే ఉండాలనే కోరుకుంటున్నాను. ఒక తల్లిగా నేను ఎన్ని అంటే నాకు వాళ్ళు పెద్ద పెరిగితే ఎలా ఉంటారో మనకు తెలీదు, బట్ మంచి డిసిప్లైన్, మంచి values, ఏదైనా సరే వాళ్ళు ఇంకొకరికి ఒక పది మందికి హెల్ప్ చేసే పొజిషన్లో ఉండాలనేదే నా ఆలోచన అనమాట. నా ఆశ కూడా అదే, ఎప్పుడు హెల్తీగా హ్యాపీగా పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలి అన్నది ఒక్కటే నాకు ఆశ అనమాట. మా చిన్నోడైతే అసలు ఇంకా లడ్లు బాగా కుమ్మేశాడు, తినేశాడు అనమాట. అందరూ తినేసాం, నేను కూడా నా డైట్ హెల్దీ డైట్ లేదు ఏం లేదు, బాగా తినేసాం నాలుగైదు లడ్లు. లాస్ట్కి అయితే చాలా తక్కువ మిగిలింది, అందరం బాగా తినేసాక నేను సెకండ్ టైం కూడా చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. మీ పిల్లలకి ఒకసారి ట్రై చేసి చేసి పెట్టండి, ఇంకోసారి ఖచ్చితంగా అడుగుతారు. అంతే ఈ వీడియో. Bye bye.